అలాగునా.
గురువుగారండి, అంత ఆగితే గాని ఆయనకు అర్థం కాదా ఏమిటి?
కుంభాలు కుంభాలు తింటావు,
అలాగున.
కౌశికునే.
ఓహో, అంత సంగీతం నాకు రాదండి.
ఆహా,
అలాగున కౌసుకునే
పాలయ్య ధనాసకింకా.
పాలాయ ధనాసి కింక కింక.
ఏమిటది? ఇంకా
మళ్ళీ చెప్పండి.
వలదుడుగుమో
వలదు కుడుమో.
అంటే మనం తిండి తప్పించి దేని మీద శ్రద్ధ ఉండదు.
మీరు ఏ విధంగా అంటే అదే గురువు గారండి.
వలదుడుగుమో
ఓహో, వలదుడుకుమో
నీకేలా ఈ వేదాంతము.
నీకేలా ఈ వేదాంతమో.
ఎవరికరా? ఆహా, పాలల్లను పిల్లి గలదే పరికింపగా.
పాలొల్లని పిల్లి గలదే పరికింపంగా.
పాలల్లను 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 పా
పిల్లి గలదే పిల్లి గలదే పిల్లి గలదే పిల్లి గలదే.
శ్రీమద్రమాహ్నమున గోవిందో హరి.
గురువుగారండి,
శాస్త్రి గారు
ఏమిటండి ఈ హరి?
భజనలు చేయడానికి వచ్చారా మీరు?
మా ఇష్టం, మా కాశీకాపురం, ఆడుతాం పాడుతాం భజనలు చేస్తాం హరికథలు చెప్పుకుంటాం. మధ్యన మీకు కష్టమా?
అంగడి వీధిలో ఎందుకు భజన కార్యక్రమమా?
ఆహా, ఇది మీకు భజన కార్యక్రమంగా కనిపిస్తున్నదా?
అదండి,
ఆహా, ఇది మా కాశీకాపురం. భజనలే చేసుకుంటాం, భాగవతాలే ఆడుకుంటాం, ఇది మా ఇష్టం.
హరికథలే చెప్పుకుంటాం.
ఆహా,
గురువుగారండి,
తీయని చెరుకు పానకం నోట్లో పోయిచుండ విషమనుగ్రక్కు వారికి ఎవరేమి చెప్పెదరు?
ఎవరు ఎన్ని నీతులు చెప్పానో సార్థకము లేదు.
ఏమయ్యా హరిశ్చంద్ర, నీ భార్యనంతగా మీద ధర చెప్పుమయ్యా.
నక్షత్రేశ్వర, వారికి ధర చెప్పుమయ్యా.
శాస్త్రి గారు, ధర చెప్పాల్సిన వ్యక్తిని నేనే.
ఓహో,
ఏదైనా అడగాలనుకుంటే అడగొచ్చు, లేకపోతే నేను ధర చెప్పడం మొదలు పెడతాను.
మరి తమర నామధేయం?
నా నామధేయము నక్షత్రకుడు.
గురువు గారండి, నక్షత్రకుడు అంటే మనం నెయ్యికి కందిపప్పుకి సంబంధించిన నరజాతి వాడు.
మరి తమరి నామధేయము?
మరి నా నామధేయం చెప్పమంటారా, ముందుగా మా గురువు గారి యొక్క నామధేయం చెప్పమంటారా?
మీ గురువు గారి యొక్క నామధేయం.
మీరేం భయపడరు కదా, చూస్తే సన్నంగా ఉన్నారు కదా, ఏమైనా గుండె ఆగిపోద్ది ఏటో నా అనుమానం. చెబుతాను. మా గురువు గారి యొక్క నామధేయం చీ చీ చీ. గురువు గారు మీ గురించి మీ గురించి అదే కిందన ఒత్తు పెడితే మీ గౌరవం పెరుగుతుందని.
ఏమన్నావు? కాదు, ఏమన్నావు ఇప్పుడు? నీ నెత్తిని కొట్టుకోరా వేధ.
మా గురువు గారి యొక్క నామధేయం శ్రీ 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 కాలకౌశ కొండ. గురువు గారు మీ గురించే చెప్తాను, ఆగండి.
కుండ.
కాలకౌశ కొండ. మరి నామ నా యొక్క నామధేయం కేశవ ఉండ. మరి ఆశ్రమమందు ఉన్నాడే వాడి యొక్క నామధేయం జనార్దన్ ఉండ.
ఉండ. ఆహా,
పొరపాటున మా గురువు గారికి ఏదో రోగం వచ్చి గుటుక్కుని అయిపోయారే అనుకోండి, అప్పుడు అవుతారు మా అమ్మగారు మొండ.
అనుకోండి.
గురువు గారు ఉండండి. ఇంకొక విశేషం కలదు. ఒకరికి పదుగురు సాక్షులు నిన్న పత్రములు ఎగవేటులోను, త్రోవపోవు వారి పేలేని అప్పులు కట్టి ధనము గుంజుటులోను మా గురువు గారు దిట్ట దిట్ట దిట్ట. అదే మా గురువు గారు చిట్ట. గురువు గారండి
సరే, ఎందులోను మనం మనం ఒకటి కదా.
అది
అవును శాస్త్రి గారు.
ఆ ధర ఏదో కొద్దిగా అనుకూలంగా గిట్టుబాటు అయ్యేటట్టు చౌకగా స్వల్పంగా చెప్పింది.
చౌకగా.
సరే శాస్త్రి గారు.